పాడి అంటే కేవలం పాలిచ్చే స్థలం కాదు. హాయ్, మా ఫామ్లో ఉండే పాడిని ఈరోజు మీకు చూపిస్తాను. చూడండి, కోళ్ళు, మేకలు, గేదెలు, ఒక కుక్క, పిల్లి కూడా ఉంటాయి. వీటి మధ్య మా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఈ జీవాల మధ్య పెరిగే పిల్లలే స్కూల్లో మాత్రమే కాదు, ప్రకృతి దగ్గర నుంచి కూడా చాలా జీవితాన్ని నేర్చుకుంటారు. వాళ్ళు ఎలాంటి భయం లేకుండా వాటి మధ్య తిరుగుతున్నారు. వాళ్ళే కాదు, అదిగో కోళ్ళు కూడా ఎలాంటి భయం లేకుండా ఆ పెద్ద పశువుల మధ్య తిరుగుతూ ఉన్నాయి. ఇదంతా ఎండుగడ్డి, వర్షం పడుతుందని దీనికి ఒక రేకులు వేసి జాగ్రత్తగా ఉంచుతారు 1 ఇయర్కి సరిపడా. ఈ బాబు మా హెల్పర్, రోజంతా ఈ పశువులను చూసుకోవడానికి ఉంటాడు. మేకలు, బర్రెలు ఇవన్నిటిని బయటికి తీసుకెళ్ళి కాసేపు మేపుకొని వచ్చి మళ్ళీ కట్టేసి మళ్ళీ ఇదంతా కొట్టంనంతా నీట్గా చేసుకుంటాడు. మళ్ళీ వాటికి వాటర్ ఇవ్వడము, టైంకి దాన పెట్టడము, మళ్ళీ వాటికి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తే మాకు ఇన్ఫామ్ చేస్తాడు. అక్కడ కొట్టాన్నంతా క్లీన్ చేసుకుంటాడు, పాలు పిండుతాడు. డైలీ రొటీన్ ఇతనిది ఇదే ఉంటుంది. ఇప్పుడే ఆ చిన్న దూడను వదిలాడు. చూడండి, అది తల్లి దగ్గరికి ఎంత ప్రేమగా వచ్చిందో. ఆ తల్లి ఇప్పుడే బయటికి వెళ్ళి మేసి వచ్చింది, వర్షం పడుతుంది, తీసుకొచ్చేసాడు ఈరోజు ఎర్లీగానే. ఇవన్నీ చూస్తూ పెరుగుతున్నారు మా పిల్లలు. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి కట్టేస్తాడు. ఈ గేదె అందరికీ పాలివ్వదు, అది ఎవరినైతే నమ్ముతుందో వారికే పాలిస్తుంది. ఇవి మనుషులలాగా మాటల్లో ప్రేమ చూపించవు, కానీ ఆ చూపుల్లో ఎంతో అనుబంధం ఉంటుంది. వీళ్ళకన్నీ ఎగ్జైట్మెంటే పిల్లలకు. దూడ పాలు తాగుతున్నా ఎగ్జైట్మెంటే, ఆ గేదె మనకు పాలిచ్చినా ఎగ్జైట్మెంటే, కోడి గుడ్డు పెట్టినా ఎగ్జైట్మెంటే, మేక అరటి తొక్కల్లాంటివి తిన్నా ఎగ్జైట్మెంట్గానే ఉంటారు. చిన్న చిన్న వాటికి హ్యాపీగా ఎలా ఉండాలో ఈ చిన్న పిల్లల్ని చూసి మనం నేర్చుకోవచ్చు. దూడ తాగడం పూర్తయిన తర్వాతనే ఇప్పుడు మనం తీసుకోవాలి పాలు. ఈ గేదె పాలు చాలా చిక్కగా ఉంటాయి, చాలా ఫ్యాట్ ఉంటుంది ఇందులో ఆవు పాల కన్నా. అండ్ వీటి పేడను కూడా ఎరువుగా యూజ్ చేస్తారు. వీటికి పచ్చిగడ్డి, ఎండుగడ్డి కంపల్సరీ ఇస్తూ ఉంటారు. సమ్మర్లో నీళ్ళు ఎక్కువగా తాగుతాయి. ఇప్పుడు వర్షాకాలంలో అంతగా నీళ్ళు అవసరం లేదు, డైలీ 2 టైమ్స్ ఇస్తారు అంతే.
అండ్ కొట్టం ఖచ్చితంగా శుభ్రంగా ఉంచుకోవాలి. పాలు ఇవ్వకపోయినా, గేదె గడ్డి సరిగ్గా తినకపోయినా, ఇలా స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయినా కూడా, గొంతు నొప్పులు, ఏదైనా డిఫరెంట్గా ఏదైనా గడ్డి తినొచ్చినప్పుడు కూడా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. అంటే లేవకపోవడము, పాలు ఇవ్వకపోవడము, వాటర్ తాగకపోవడము, అలాంటివి చేసినప్పుడు వెటర్నరీ డాక్టర్ని కంపల్సరీ కన్సల్ట్ అవ్వాలి. ఆ బాబు పేరు సచిన్, పాలు తీస్తున్న బాబు పేరు. మాకివ్వు మేము పిండుతామని వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. మీరు ఇక్కడ నుంచి పొండి, మీ సౌండ్స్కి గేదె నన్ను తన్నుతుంది అని అతను అంటున్నాడు. అయినా వీళ్ళు పోవట్లేదు. వీళ్ళు నేనంటే నేనని అక్కడే ఫైట్ చేసుకుంటున్నారు. ఈ మిల్క్ కాస్ట్ మార్కెట్లో 80 రూపీస్కి లీటర్ అలా ఉంది. అండ్ కర్డ్, గీ కూడా కావలసిన వాళ్ళే వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. And ghee cost 1200 KG అలా ఉంది. కోడి గుడ్డు పెట్టిందని చెప్పగానే నిర్వాణ్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడు చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. ఇప్పుడు ఈవినింగ్ 6 అలా అవుతుంది. కోళ్ళు మూసే టైం అయింది. సో ఒక్కొక్క కోడి అన్నీ లోపలికి వచ్చేస్తూ ఉంటాయి. అత్తమ్మ వాటిని మూస్తుంది. అప్పట్లో పాతకాలంలో ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా ఫొటోస్ దిగితే కంపల్సరీ వాళ్ళ ఫోటోలో ఆవైనా దూడైనా ఏదో ఒకటి కనిపించేది ఫోటోలో. కానీ ఈ రోజుల్లో ఫొటోస్ అంటే పెట్ డాగ్సే ఉంటున్నాయి, అది కూడా యానిమల్సే. జనరేషన్ మారింది, యానిమల్ మారింది, కానీ మనుషులకు జంతువులకు మధ్య ఉన్న స్నేహం అయితే తగ్గలేదు. ఫైనల్గా పాలు వచ్చేసాయి. మేము చాలా హైజీన్ మెయింటైన్ చేస్తాము. పాలు ఎంత ఫ్రెష్గా ఉంటాయో వాటి క్యాన్స్ కూడా అంతే ఫ్రెష్గా ఉంచుతాము. పిల్లలు కూడా తాగుతారు కాబట్టి డ్రైగా ఉంచుతాము, అస్సలు స్మెల్ రాకుండా చూస్తాము. ప్లాస్టిక్ క్యాన్స్ అయితే స్మెల్ వస్తాయి, స్టీల్ క్యాన్స్ అయితే రావు. నిర్వాణ్ మేకలకి క్యాబేజీ వేస్తున్నాడు. నిర్వాణ్కి ఇలాంటి పనులు చెప్పాలి, ఎంత నీట్గా చేస్తాడో. వెనకాల చిన్న మేకలు ఉన్నాయి, వాటికి వద్దా అని వాటికి వెనకాల ఉన్న వాటికి కూడా వేస్తున్నాడు.
అవి వెయిట్ చేస్తున్నాయిరా నీకోసం, నువ్వు ఇస్తావని.
ఇవి తింటూనే ఉన్నాయి, ఇంకక్కడ నుంచి కదలట్లేదు.
ఇవ్వు కదా.
ఒక్కసారి కోళ్ళ అరుపులు ఎంత బాగున్నాయో వినండి.
నోరుకి ఇయ్యు, అంత పెద్దదే పట్టుకో, తినేస్తుంది. ఇచ్చేయి, అదే పట్టుకో. ఇచ్చేదానికి.
నిర్వాణ్, బాయ్ బాయ్ చెప్పిగా నాకు.
చూశారు కదా, పాడి అంటే కేవలం పాలిచ్చే స్థలమే కాదు, మంచి మ్యూజిక్ లైబ్రరీ. వాటి గొంతులు, వాటి కదలికలు, పాడిలో ప్రతి సైడ్ కోళ్ళ అరుపులు, మేకల అరుపులు, గేదె అరుపులు ఇలా అన్నీ వినిపిస్తూనే ఉంటాయి. And thank you for watching. Bye bye.